ఏంటండి ఈరోజు నేను కలెక్షన్స్ చూపించకుండా ఇదేదో వీడియో చేస్తాను అనుకుంటున్నారు కదా, meesho కవర్స్ పేపర్స్ వేసుకుంటున్నానని చాలామంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్లోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to NR collections. ఈరోజు మన ఛానల్లో లాస్ట్ టైం వచ్చేసరికి ఒక లైవ్ వీడియో చేసామండి. ఆ లైవ్ వీడియోలో ఒక సిస్టర్ అడిగారు, Meeshoలోని ప్రోడక్ట్స్ని మనం ఎట్లా సేల్ చేయాలి, సారీస్ ఎట్లా సేల్ చేయాలి ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేశారు. అండ్ అలాగే లైవ్లోనే చెప్దాం అనుకున్నాను, కానీ లైవ్ కన్నా డైరెక్ట్గా నేను ఇప్పుడు మీకు ఇలా వీడియో చేస్తూ నేను ఎలా ప్యాక్ చేస్తున్నాను, అసలు కవర్స్ ఎట్లా కొనాలి, మనం meesho పోర్టల్ ఉంటుంది కదా, అది ఎట్లా ఎన్రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంతమందికి జిఎస్టీలో కూడా సమ్ డౌట్స్ ఉన్నాయండి, అసలు జిఎస్టీలో మనం ఎలా ఎన్రోల్ అవ్వాలి ఏంటి అనేది. అవన్నీ కూడా మ్యాక్సిమం మోస్ట్ ఆఫ్ ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఒక సిస్టర్ పెట్టిన మెసేజ్కి నేను ఒకసారి మీకు రిప్లై చెప్తానండి. అది ఏం పెట్టారంటే, మనకి ఆన్లైన్లోని వాళ్ళు పెట్టిన వెంటనే అయితే మాత్రం కొంతమందికి వస్తాయండి. మ్యాక్సిమం 2-3 డేస్లోనే వచ్చేస్తాయి. అప్లోడ్ చేసిన వెంటనే అయితే మనకి ఆర్డర్స్ వస్తాయి. కొంతమందికి డిలే అవుతాయి. ఇప్పుడు సీజన్ బాగా రష్గా ఉందనుకోండి, ఇప్పుడు మీరు కొత్తగా పెట్టారు కాబట్టి మీకు meesho మంచి పుషప్ ఇస్తుంది. సో 1 or 2 డేస్లోనే మీకు బాగా వస్తాయండి. లేదు అనుకుంటే మాత్రం ఇంకొన్ని రోజులు డిలే అవుతాయి. మాకు ఆర్డర్స్ రావట్లేదు, నేను తీసుకొచ్చి ప్రోడక్ట్ అంతా ఇంట్లో పెట్టుకుంటున్నానని భయం ఏం పడొద్దండి. మీకు ఎలా అయినా సరే మీకు ఆర్డర్స్ కంపల్సరీ వస్తాయండి. meesho నుంచి మాత్రం ఆర్డర్స్ వస్తాయి, మీరు దానికి మాత్రం భయపడొద్దు, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అప్లోడ్ చేస్తారు కదా, అప్లోడ్ చేసినప్పుడే మీరు ఏం చేస్తారంటే ఒకేసారి మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ అప్లోడ్ చేయొద్దు. ఈరోజు ఒక 5 or 6 ప్రోడక్ట్స్ని అప్లోడ్ చేయండి. అది కూడా మార్జిన్ ఫస్ట్ టైం మాత్రం మీరు మార్జిన్ చూసుకోవద్దండి. ఫస్ట్ టైం మార్జిన్ కాకుండా 1 or 2 days తరువాత మళ్ళీ వేరే కొత్త మోడల్ని మళ్ళీ అప్లోడ్ చేయండి. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ మనం ఎప్పుడు కూడా ఒకేసారి పెట్టకూడదు Meeshoలో, గుర్తుపెట్టుకోండి. ఒకేసారి పెట్టాము అంటే రేపు మళ్ళీ ఏం అప్లోడ్ చేయడానికి మన దగ్గర ఉండవు. సో అందుకని 1 by 1, 1 or 2 days పెట్టాక ఒక 2 డేస్ ఆగి మళ్ళీ రీ అప్లోడ్ అనేది చేయండి. అండ్ నెక్స్ట్ కొంతమంది ఏంటంటే ఒకటే ప్రోడక్ట్ని అటు ఇటుగా ప్రైజెస్ అనేది చేంజ్ చేస్తూ పెడతా ఉంటారు. సో అది కూడా వన్ టైప్ ఆఫ్ బెనిఫిట్ అవుతుందండి. మీకు already first time for suppose నేను చెప్తున్నాను, ఒక టాప్ ఉందనుకోండి, లేదు ఈ సారీ ఉంది, ఈ సారీ వచ్చేసరికి నేను ఫస్ట్ టైము 350కి పెట్టాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 350కి పెట్టాను. నెక్స్ట్ టైం వచ్చేసరికి దీన్ని 370కి పెడతా.
అంటే ఒక 20 రూపీస్ మార్జిన్ ఎక్కువ వేసుకొని పెడతా. అప్పుడు 350లో కావాలనుకునే వాళ్ళు 350లో బుక్ చేసుకుంటారు, 370లో కావాలనుకునే వాళ్ళు 370లో బుక్ చేసుకుంటారు. కానీ ప్రోడక్ట్ మాత్రం ఒకటేనండి. అలా కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. మీరు అలాంటి టెక్నిక్స్ కావాలి అనుకున్నా, మీకు ఏదైనా ప్రాబ్లం ఉండి Meeshoలో ప్లాట్ఫామ్ మీద ఎవరైతే సేల్ చేస్తున్నారో వాళ్ళకి ఏదైనా మెసేజెస్ సజెషన్స్ కావాలి అన్నా సరే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చానండి, మాకు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ కొంతమంది కవర్స్ అడిగారండి, మనం meesho కవర్లు ఎక్కడ కొనాలి? meesho కవర్స్ అయితే మీకు Meeshoలోని ఎప్పుడైతే ఎన్రోల్ అవుతారో, ఎన్రోల్ అయిన వెంటనే అక్కడ మీకు ఆర్డర్స్ దగ్గరే ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా బై ఏ బార్ కోడ్స్ అని, ఈ బై ఏ బార్ కోడ్స్ దగ్గర ఉంటుంది. ఈ బై ఏ బార్ కోడ్స్ దగ్గర నుంచి మనం కొనుక్కోవచ్చు. ఇదేంటి అంటే ఒకేసారి మనం బల్క్గా తీసుకున్నాం అనుకోండి, మన కాస్ట్ అనేది తగ్గుతుంది. 1 or 2 days
లేక ఒక 1 మంత్ ట్రై చేద్దాం అని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మాత్రం మీరు ఒకేసారి మాత్రం కవర్స్ అనేది కొనొద్దండి. ఏంటి ఇప్పుడే కదా meesho కవర్లో కొనమంటున్నాను, ఇప్పుడు వద్దు అంటున్నాను అని ఎందుకు అంటున్నానంటే, మీకు బల్క్గా కొన్నప్పుడే కవర్స్ అనేది మీకు యూజ్ఫుల్ ఉంటుంది. మీరు బల్క్గా కాకుండా మనం ట్రైల్ వేద్దాం ఒక 10 డేస్ ఎలా వస్తున్నాయి ఆర్డర్స్ చూసుకుందాం అని అనుకునే వాళ్ళైతే మీకు meesho యాప్లో కూడా దొరుకుతాయండి కవర్స్. ఒక 50 కవర్స్ ఇట్లా 250 ఇట్లా పడుతుంది. అంటే ఒక్కొక్క కవర్ వచ్చేసరికి 8 రూపీస్ అలా పడుతుందండి. ఓకేనా? అలాగ కూడా మీరు ప్యాక్ చేసుకోవచ్చు, అలా కూడా ఓపెన్ తెప్పించుకోవచ్చు అండి. జస్ట్ మీరు అది శాంపిల్గా చూడాలి అనుకుంటే. వన్స్ అగైన్ మీరు బాగా పర్లేదు మనకి ఎక్కువ వస్తున్నాయి అని అనుకుంటే మాత్రం మోస్ట్ ఆఫ్ మీరు meesho కవర్సే ప్రిఫరెన్స్ ఇవ్వండి.
సో వచ్చిన ఆర్డర్స్ అన్నీ ప్రజెంట్ అయితే మనం ప్యాక్ చేస్తున్నామండి.
సో నేనైతే ఇప్పుడు మీకు ప్యాకింగ్ అనేది ఎలా చేస్తున్నానని చూపించేస్తున్నాను.
ఇదే కాదు మీకు ఏదైనా
ఇంకా ఇంకా ఉన్నాయండి మెసేజెస్. ప్రస్తుతానికైతే నేను ఈ 2 వరకు మీకు చెప్తున్నాను. ఇందులోనే మీకు మోస్ట్ ఆఫ్ ఇంకొకటి కూడా ఉంది చెప్పాలండి. మీరు ఇలా ప్యాక్ చేస్తారు కదా, ప్యాక్ చేసి పెట్టుకున్నప్పుడే మీరు వెంటనే అయితే మాత్రం ప్యాకింగ్ కవర్ తీసి పెట్టమాకండి. ఎందుకు అంటే మీకు స్కాన్ చేసేటప్పుడు ఆర్డర్లో అయితే కనిపిస్తాయి. స్కాన్ చేసి బార్కోడ్ స్కాన్ చేస్తామండి. స్కాన్ చేసినప్పుడు ఆ స్కానింగ్ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ ఇంకొక వీడియోలో చెప్తాను. మీకు యూస్ఫుల్ అనుకుంటే ఎవరైనా నాకు ఇప్పుడు పెట్టిన వీడియో యూస్ఫుల్గా ఉంది, ఇంకా మోస్ట్ ఆఫ్ ఏమైనా రిక్వైర్మెంట్స్ meesho ప్లాట్ఫామ్లోనే కాదండి ఏ ప్లాట్ఫామ్ అయినా మీకు ప్రాబ్లం ఉంది, ఎలా మనకి రావాలి ఏంటి అన్నది ఎవరైనా సరే సజెషన్ కోసం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఆ కామెంట్ ప్రకారం వీడియో కూడా చేస్తానండి. ఓకేనా? ఇప్పుడైతే మాత్రం క్యాన్సిల్ అయిపోతాయండి ఆర్డర్స్, మీరు మాత్రం ఇలా చేయొద్దు. ఓకేనా? కవర్స్ కూడా మీకు మోస్ట్ ఆఫ్ వేస్ట్ కూడా అయిపోతాయి. సో క్యాన్సిల్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీరు స్కాన్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్యాక్ చేసుకోండి, అప్పుడు మీకు కవర్ కూడా వేస్ట్ అవ్వదు. ఈరోజు చూసిన వీడియో యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ సజెషన్స్ కావాలి అనుకుంటే నా ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.